ఏంటమ్మా ఏం చేస్తున్నావు?
చిక్కుడుకాయలు కోస్తున్నా.
హుహు. ఏ
కాపు అయిపో వచ్చిందిగా, ఇంకా చిక్కుడుకాయ పచ్చడి పడదామని చెప్పేసి.
ఫైనల్లీ ఎన్ని వచ్చినాయి?
ఆ! ఇగో ఇన్ని అయినాయి.
ఓ హాఫ్ కేజీ అయినాయిగా.
ఆ!
ఇప్పుడేంటి పచ్చడా?
ఆ! చిక్కుడుకాయ నిల్వ పచ్చడి పట్టుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే చిక్కుడుకాయ చెట్టు దగ్గరికి వచ్చేసేసాము. మన చిక్కుడు పాదికైతే ఇన్ని కాయలైతే దిగినయ్యి.
చిక్కుడుకాయ నిల్వ పచ్చడి.
ఇప్పుడైతే మనం చిక్కుడుకాయ నిల్వ పచ్చడి చేసేసుకుందాము. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎంత టేస్టీగా చేసుకోవాలో మీకు చూపిస్తాను. తప్పనిసరిగా మనకి ఇలాగ నాటు చిక్కుళ్ళు దొరుకుతాయి. అంటే ప్రతి ఒక్కరింట్లో చిక్కుడు పాదు వేసుకోకపోవచ్చు. మార్కెట్లో కొన్ని చోట్ల సెర్చ్ చేస్తే దొరుకుతాయి. దొరికిన వాళ్ళైతే కనుక ఇబ్బంది లేకుండా ఈ పచ్చడి చక్కగా పట్టేసేసుకోండి. చక్కగా సంవత్సరం అంతా నిలవుండిద్ది. చాలా టేస్టీగా ఉండిద్ది. కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉండిద్ది ఫ్రెండ్స్. మేమైతే లక్కీగా ఇక్కడ ఒక చెట్టు వేసాం కాబట్టి సరిపోయింది. అక్కడేమో మాధవమ్మ గారింటి కాడ ఒక చెట్టు వేసాము. ఇంకా అక్కడ చెట్టు అయితే పీకేసేసారు మొన్న. ఈ చెట్టు కూడా తీసేయాలి. ఇంకా రేపో ఎల్లుండో తీసేస్తారు ఈ చెట్టు కూడా. ఈ చెట్టు కాదు, ఈ పాదు కూడా తీసేస్తారు. అందుకని చెప్పేసి ఇప్పుడైతే కాయలు కోసేసి పచ్చడి పట్టేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. అది ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి.
గింజలు పెట్టినాయా? గింజలు పెట్టినాయా?
గిజ్జలు కట్టినయ్యే.
Okay right.
ఇవన్నీ ఏంటంటే ఆకుల కింద, ఈ పొద కిందకి చూస్తేనే కనిపిస్తున్నాయి. ఇలా నుంచుని చూస్తుంటే ఏం కనిపించట్లేదు. ఆ చెట్టు కిందకి వెళ్ళిపోయి చూస్తుంటే ఆకుల మధ్యలో కనిపిస్తున్నాయి అన్నమాట. దగ్గర దగ్గర పావు గంట నుంచి కోస్తున్నాయి కాయల్ని. అది ఫ్రెండ్స్, మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ఏం చేస్తున్నావమ్మా?
చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగేసేసుకుని తడి లేకుండా పొడి క్లాత్ పెట్టి తుడుచుకుంటున్నాను.
ఓకే.
ఇవి ఏమన్నా కొంచెం చెమ్ముంటే ఆరిపోతాయని ఇదిగో ఇలా ఆరపెట్టేసాను.
కడిగిని తుడిచేసి చక్కగా ఆరబెట్టేస్తున్నావు. గింజ బాగానే పెట్టిందమ్మా.
అవును. ఇవి తుడవడం అయిపోయాక వాటికి కొంచెం ఈనెలు తీసేసుకోవాలి.
ఓకే. అంటే లోన ఏమైనా ఉంటాయా ఏంటి?
ఆహా, ఓన్లీ అంటే మనకి నవిలేటప్పుడు ఈనెలు ఇబ్బంది లేకుండా ఉంటాయి.
ఉంటాయేమో అని. ఓకే. ఎంత తీసుకున్నావు?
ఇది 130 గ్రాములు తీసుకున్నా చింతపండు.
150 గ్రామ్స్కి బిలో, 10 గ్రాములు అటు ఇటు. ఓకేనా? రైట్. ఓకే.
ఇది శుభ్రంగా కడిగేసేసుకొని కొంచెం వాటర్ వేసేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని నానబెట్టేసుకుందాం. నేను చింతపండు శుభ్రంగా కడిగి పెట్టేసేసుకున్నాను. ఈ గ్లాసు కొలత కింద పెట్టుకున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసు నీళ్లు తీసుకుంటున్నాను.
పావు అంటే 250 ml. Okay, ఇది నానబెట్టేటవేనా?
ఇది కొంచెం నానబెట్టేసేసుకోవాలి.
Okay, right. Next
ఇవి కొంచెం నాన్న లోపల ఈ స్పీడ్గా ఈనెలు తీసేసుకుందాం.
మన కూర వండినప్పుడు వలిసినట్టు అలవటమే. ఓకే ఓకే.
ఈ చింతపండు గుజ్జుని బాగా రసం తీసుకోవాలి. మనం పులుసు పోసుకున్నట్టుగా పోసుకుంటే అవ్వదు. ఇలా చిక్కగా చింతపండు గుజ్జుని ఇలా పిసుక్కుంటూ ఉంటే మనకి రసం అనేది ప్రిపేర్ అయ్యిద్ది.
ఇలా తీయాలా? ఇలా తీయాలి.
అవును, ఒక పెద్ద గిన్నెలో అన్నా స్ట్రైనర్లో అన్నా ఈ పిప్పి వేసుకొని
ఓకే ఫ్రెండ్స్, ఇలా వాటర్లో కడిగేసి చక్కగా బట్ట పెట్టి తుడిచేసి ఇలా ఎండలో అయితే పెట్టేసాం. ఎండ మంచి చక్కగా డ్రై అయిపోతాయి ఇప్పుడు ఎండలో.
ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకున్నాం, చక్కగా కళాయి పెట్టేసేసుకున్నాము. ఎప్పుడైతే మనం ఫస్ట్ నూనె వేడి చేసేసుకుని మనం చక్కగా చిక్కుడుకాయలు ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చళ్ళన్నిటికీ పల్లీల నూనె యూస్ చేస్తారు, మీకు అందరికీ తెలిసిందే. నేను కూడా పల్లీల నూనె యూస్ చేస్తున్నాను. ఇప్పుడైతే కనుక మనము 350 గ్రామ్స్ ఆయిల్ తీసుకోవాలి. ఇది 250 ml glass అన్నమాట కొలత. ఈ గ్లాస్ నిండా వేసుకొని గ్లాసున్నర పల్లీల నూనె అయితే వేసేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి మనకి. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కుతూ ఉంటుంది. మళ్ళీ పక్కన స్టవ్ వెలిగించేసేసుకొని మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ ఫ్రై చేసుకుందాం. నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. అంటే 1.25 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకుంటున్నాను అనమాట. ఇవైతే కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఆవాలు మెంతులు మంచిగా ఫ్రై అయ్యి కమ్మటి వాసన వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆవాలు కంటే మెంతులు కొంచెం మెంతులు ఎక్కువైనాయి అంటే మనకి చిరుచేదు వచ్చేసిద్ది పచ్చడి. కాబట్టి మీరు మెంతులు అనేవి చూసి వేసుకోండి. ఆవాలు చిట్పట్లాడుతున్నాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మంచి కమ్మటి వాసన వస్తుంది.
ఏంటి ఇప్పుడు మిక్సీయా రోలా?
రోలు
రోల్ రెడీయా? ఓకే.
ఇప్పుడైతే రోట్లో నూరేసుకుందాము మనం. ఇందుట్లోనే ఉంచితే కనుక మాడిపోయి చిరుచేదు వచ్చే అవకాశం ఉంది.
చూసారుగా, చక్కగా కడిగేసేసి చక్కగా వీటికున్న ఈనెలు కూడా తీసేసుకొని మంచిగా ఎండలో పెట్టేసేసాము. మంచిగా డ్రై అయిపోయినాయి. అంటే కొంచెం కూడా తేమ లేకోకుండా చక్కగా పొడి పొడిలాడుతున్నాయి అన్నమాట. మనకైతే చక్కగా ఆయిల్ కాగిపోయింది. మనం చక్కగా చిక్కుడుకాయలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కళాయి కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి నేను ఒకేసారి మొత్తం ఫ్రై చేసేసుకుంటున్నాను.
అలాగే విశాల
ఎందుకంటే మొత్తం చుట్టూ చెట్లు ఉండడం వల్ల గాలి వచ్చేస్తుంది, గాలికి మంట అటు ఇటు వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి సంవత్సరానికి ఒక్కసారైనా మనం ఈ చిక్కుడుకాయలతో పచ్చడి పట్టుకుంటే నిజంగా ఆ మజానే వేరండి. ఈ చిక్కుడుకాయలతో పచ్చడి పట్టుకొని తింటే మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్ అనమాట. మీకు ఎక్కడన్నా ఈ చిక్కుడుకాయలు దొరికితే తప్పనిసరిగా పచ్చడి అనేది పెట్టుకోండి. మీకు సంవత్సరం అంతా చక్కగా ఆటొచ్చిద్ది పచ్చడి. ఒక పూట కూర లేకపోయినా చక్కగా ఈ పచ్చడి వేసుకొని కమ్మగా భోజనం చేసేయచ్చు. ఇప్పుడైతే మనకి చిక్కుడుకాయలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. బయట కొనుక్కునే పచ్చళ్ళ కంటే మనం ఇంట్లోనే ఇలా న్యాచురల్గా చేసుకున్నాం అనుకోండి, మనకి మంచి ఆరోగ్యము ఉండిద్ది, మంచి టేస్టీగా మనమే చేసుకొని ఇంట్లో వాళ్ళకి కూడా పెట్టినట్టు ఉండిద్ది. బయట కొనుక్కునే పచ్చళ్ళు ఏ నూనె వాడతారో తెలీదు, ఎలాంటి కారం యూస్ చేస్తారో తెలీదు. అదే మనమే ఇంట్లో కొంచెం శ్రమ అనుకోకుండా చేసుకుంటే కనుక చక్కగా సంవత్సరం పాటు హ్యాపీగా మన ఇంట్లో వాళ్ళు కమ్మగా భోజనం చేస్తారనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడిగా ఉంది. నేనైతే ఒక 10 వెల్లుల్లిపాయలు తలభాగం చితక్కొట్టుకొని వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్స్ ఆయి మినప్పప్పు. మీ దగ్గర పచ్చిశనగపప్పు ఉంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి, నేనైతే మర్చిపోయాను తీసుకురావటం. 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను.
ఆయిల్ వేడిగా ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలనుకుంటు కదా,
అవును, ఎండుమిర్చి,
దూరంగా ఉండు.
కొంచెం కరివేపాకు.
లేతగా నవనవలాడే కరివేపాకు.
ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి.
తాలింపు అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. నేనైతే చక్కగా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందాం.
తగ్గించుకున్నాను నాన్న, సెగ తగ్గించు.
ఆల్రెడీ సిమ్లోనే ఉంది.
ఓకే, అంటే చింతపండు కాబట్టి పరిగెడుతుందా?
ఈ చింతపండు గుజ్జు కూడా మంచిగా ఈ ఆయిల్లో ఉడికించుకోవాలి.
మెంతులు ఆవాలు పొడి అయితే అయిపోయింది, తీసేసింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఇవి కూడా చిత్త కొట్టేస్తుంది. వెల్లుల్లిపాయలు కూడా చితికిపోయినాయిగా. తీసుకో, రోల్ అంతా తీసుకో దగ్గరికి.
60 గ్రాములు కారం అయితే తీసేసుకుంటున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. కావాలంటే ఒకసారి లాస్ట్లో చూసి వేసుకుందాం. ఒక 15 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచేసేసుకుని వేసుకుంటున్నాను. ఇందాక మనం వేసుకున్నది తాలింపులో.
ఇవి కొత్తవి కాబట్టి ఎమ్మటే చితికిపోయినాయి, పాత అయితే కొంచెం టైం తీసుకునేది.
అవును, ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఈ ఆయిల్లో మంచిగా ఈ చింతపండు పులుసు, ఈ వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసాం కదా, అసలు మంచి కమ్మట వాసన వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎందుకంటే కళాయికున్న వేడికే ఇవి మంచిగా ఫ్రై అయిపోతాయి. మనం కనుక సెగపెట్టుకొని ఇలా ఫ్రై చేసుకున్నామంటే కారం నల్లగా అయిపోయిద్ది. పచ్చడి కలిపిన తర్వాత చూస్తానికి అంత కలర్ఫుల్గా అనిపించదు. ఇది మొత్తం చల్లారేసరికి మంచిగా ఈ కారం అనేది పచ్చివాసన పోయిద్ది అనమాట. ఇప్పుడైతే ఈ చిక్కుడుకాయలు కూడా వేసేసుకుంటున్నాను నేను. సరే మొత్తం కలిపేసుకుందాం. మనకి బ్యాలెన్స్ ఉంది ఏంటి అని అంటే ఆవాలు, మెంతుల పొడి, అవి కొంచెం కొంచెం చల్లారాక కలుపుకుందాం.
వేడి మీద చేదు వస్తుందా? మంచి కలర్ఫుల్గా రెడీ అయిందిగా,
ఇప్పుడైతే మనం చల్లారిపోయింది కాబట్టి ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
మంచి కలర్ఫుల్గా అయితే వచ్చింది పచ్చడి.
అవును,
ఇప్పుడు రైట్.
ఇప్పుడైతే మనం కళాయిలో నుంచి గిన్నెలోకి ఈ పచ్చడి అనేది మార్చేసుకున్నాము. ఇప్పుడైతే నాకు కంప్లీట్గా ఈ చిక్కుడుకాయ పచ్చడి అనేది కంప్లీట్గా వేడి చల్లారిపోయింది.
బాగా నోటికి చికెన్ పచ్చడి చికెన్ పచ్చడి అనే వస్తుంది.
<laughs>
నాన్ వెజ్ బాగా చేసి వెజ్ పచ్చడి పట్టేయడానికి చికెన్ అని కూడా చిక్కుడుకాయ అంటుంది.
ఇప్పుడైతే మనము కొట్టి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాల పొడి.
నెక్స్ట్
ఇప్పుడు ఆ పొడి కూడా చక్కగా చల్లేసుకుందాము.
బా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేస్తూ ఉంటే స్మెల్ ఇరగదీస్తుంది. ఆహా,
మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు అదే నాన్న మనం బయట కొనుక్కోవాలంటే అసలు కిలో పచ్చడి అసలు అయినా ముందు ఈ ఇంగ్రీడియంట్స్ ఈ టేస్ట్ రాదు కదా ఏమ్మా.
అవును,
కలుపుతుంటేనే
అంటే మన చేతులతో మనం చేసుకుని తింటే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండిద్ది.
అసలు
అదే బయట కొనుక్కుంటే పావు కేజీ పచ్చడి ఎట్లేదన్నా 120 రూపాయలు, 150 రూపాయలు అలా ఉంది.
ముందు అసలు ఈ వాసన
మళ్ళీ అందిట్లో 4 చిక్కుడుకాయలు, ఇంత గుజ్జు ఉండిద్ది. ఇప్పుడు మనం అనుకోండి చక్కగా ముద్ద ముద్దకు ఒక చిక్కుడుకాయ పెట్టుకుని తినొచ్చు కమ్మగా.
నువ్వు ఫాస్ట్ కానిచ్చేసేనా, ఇక నన్ను టెంప్ట్ చేసేస్తుంది నోట్లో.
మనం ఇంటికెళ్ళిన తర్వాత జాడీలోకి పెట్టేసేసుకుందాం పచ్చడిది.
ఓకే, ఇప్పుడు
ఇక్కడ జాడీ తెచ్చుకోవడానికి అవ్వలేదు, ఎందుకంటే మనకి వెళ్ళే దారిలో అది కనుక చిట్లు ఇచ్చింది అనుకోండి, నా ప్రాణం గిలగిలా కొట్టుకుంటుంది.
నాకు ఒకటి అనిపిస్తుందమ్మా. అమ్మా ఆ కళాయిలో కాస్త అన్నం కలిపేసుకొని రెండు ముద్దలు చేసుకొని తినేస్తే
ఎందుకు ఇప్పుడు జాడీలో తీయంగానే ఇందిట్లో ఊడ్చుకుని తినొచ్చు కదా.
ఇందులో కూడా తినేస్తా.
సరే,
రాజుభాయ్ వచ్చాడు, నీ వెజ్ చికెన్ పచ్చడికి కూడా రాజుగారు వచ్చారు. అడుబా అడుబా. ఫ్రెండ్స్, పచ్చడి అయితే చిక్కుడుకాయ పచ్చడి వండర్ఫుల్గా రెడీ అయిపోయింది. చూసారుగా, మంచి కలర్ఫుల్గా. బా చూసారా, తాలింపు గీలింపు మొత్తం ఎక్సలెంట్గా నోరు ఊరిచ్చేస్తుంది. మరి ఇక ఎందుకు లేటు, 1 కేజీ అయితే రెడీ అయింది. ఎందుకంటే అర కేజీ చిక్కుడుకాయలు, చింతపండు ఇవన్నీ. ఇప్పుడు కొంచెం ఈ కళాయి ఉంది మీకు తెలుసుగా, అంటే అలా ఊచుకు తింటే దాని టేస్టే వేరు. ఇప్పుడు కొంచెం
ఇంటికి వెళ్ళిన తర్వాత గిన్నెలా ఊడ్చుకుని తినొచ్చు అంటే మా వారు ఆ స్మెల్కి టెంప్ట్ అయిపోయి,
అస్సలు అస్సలు అలా ఉండదు. దేనికి టెంప్ట్ అయ్యాను
ఆ స్మెల్కి టెంప్ట్ అయిపోయారు అంటున్నా.
అని నాకు వేరే కనపడింది, పెళ్ళికి అనుకున్నట్టు కనపడింది.
<laughs> స్మెల్కి టెంప్ట్ అయ్యారు అంటున్నా.
క్యారేజ్ కూడా ముందు ప్లాన్తో తెచ్చుకున్నా, ఆమెకు చెప్పలా,
అంటే నిన్న రివ్యూకి మనం రైస్ తెచ్చుకోలేదు ఇంటి దగ్గర నుంచి.
అందుకని.
ఇవాళ నిన్నటి రివ్యూ ఇవాళ షార్ట్లో వచ్చింది చూడండి.
ఓకే చాలా నాన్న, మరీ ఎక్కువ తింటే మరి కడుపులో మంట వస్తుంది, పెరుగు కూడా. ఓకే ఇప్పుడు
ఇప్పుడే ఇంత బాగుంది అంటే మూడో రోజు కూరి ఇంకెంత బాగుండిద్దో, నెక్స్ట్ లెవెల్ అనమాట మన పచ్చడి.
కొంచెం, కానీ ఇంకొక తప్పు జరిగింది, ఏంటి తెలుసా, నెయ్యి తెచ్చుకోవాలా.
Too good.
ఇప్పుడు ఫ్రెండ్స్ చక్కగా కారం మసాలా అంతా ఇదంతా నీట్గా తీసి అన్నీ <laughs> అయినా సరే కంట్రోల్ కంట్రోల్
మా వారికి నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఇంకెందుకు కంట్రోల్, ఆల్రెడీ తినడానికి రెడీ అవుతున్నారు కదా.
అంటే 2 minutes control అంటున్నా ఇక కలిపే వరకు. లేకపోతే అలా తినేస్తే మళ్ళీ మన ప్రియమైన ఫ్రెండ్స్ అందమైన కామెంట్లు పెడతారు. ఏమని ఏంటి ఇక ఆకలికి నిజంగానే ఆకలికి ఉండలేను ఫ్రెండ్స్ నేను.
అది అందరికీ తెలుసు.
మీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం ఇట్లా కలుపుతుంటే నోట్లో ఇక నో వాట్స్. సరా కొంచెం అన్నమేనా నాన్న?
నేను తిన్నా.
నువ్వు తినవా? మొత్తం నాకేనా?
మరి వీడియో తీయాలిగా నేను తినాలంటే.
ఓ మొత్తం నాకేనా? ఓకే.
మనకి వీడియో తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే పోనీ, నువ్వు సగం నేను సగం తినొచ్చు.
<laughs> వేడి వేడి అన్నంలో మంచి గరం గరం చిక్కుడుగాయ నిల్వ పచ్చడి. ఓకే, ఇక నేను నో వాట్స్ ఫ్రెండ్స్, నేను తినేసేయాలి ఫస్ట్, ఎందుకంటే నోరు ఊరిపోతుంది. మా బేబీకి కూడా నోరు ఊరుతుంది, కాకపోతే ఫోను తీయాలని. బాబా బాబా బాబా, సూపర్ అంటే సూపర్. మా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని ఏమీ లేదు, సమపాల్లో అన్నీ పర్ఫెక్ట్గా. అసలు ఇక don't waste time.
అన్నీ చక్కగా సరిపోయినాయి పక్కా కొలతలతో.
బా నీకు ఛాలెంజ్ కరెక్ట్గా మళ్ళీ ఫస్ట్ తారీఖు ఎండింగ్ అయ్యేలోపు పత్రావ చేసేస్తాను, అందులో డౌటే లేదు
అందిట్లో కొంచెం మాధవమ్మ గారికి పెట్టేవాలి.
ఫ్రెండ్స్. పచ్చడి అయితే అసలు వండర్ఫుల్, నో వాట్స్, సూపర్. మళ్ళీ గ్యాప్లో నేను చెక్మనట్టు వెళ్ళొచ్చా, ఎందుకో తెలుసా? My subscriber ఆయన ఫోన్ చేసి, అన్నా ఎక్కడున్నావు ఏంటి అని అంటే, ఇలా వచ్చాం హైదరాబాద్ అని అంటే, ఏంటన్నా అంటే చెక్మనే బైపాస్ కాడికి వెళ్ళి బండేసుకెళ్ళి ఒక కవర్ చేతిలో పెట్టాడు. అదేంటో తెలుసా? రొయ్యలతో ఆవకాయ. బాబా బాబా, పేరు ఏంటంటే నోరూరిపోతుంది. అది తెచ్చాడు.
ఆయన్ని యాక్చువల్‌గా ఏంటంటే ఆయన ఎక్కించుకురావటానికనే బండేసుకెళ్లారు ఈయన. ఆయనేంటంటే రాలేదనమాట.
హాస్పిటల్ పని మీద ఉన్నట్టున్నారు వాళ్ళు, పాపం కారులో ఇక వెళ్ళిపోతున్నారు.
ఆ! కొంచెం బిజీగా ఉన్నాము. మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మరీ రొయ్య ఆవకాయ తీసుకొచ్చాము. భీమవరం నుంచి వస్తున్నామని చెప్పేసి అన్నారు. నిజంగా అంత గుర్తుపెట్టుకొని మా కోసం ఇక్కడి దాకా వచ్చినందుకు చాలా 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 thanks అయితే చెప్పుకుంటున్నాము. ఆల్రెడీ ఆయనకి చెప్పాను.
1 సెకండ్. మళ్ళీ కొంతమంది తుంట్రోళ్ళు ఉంటారు నాలాంటి వాళ్ళు, ఏదో ఊరినే షోయింగ్ చెప్పారు అది ఇది అనుకుంటారు. ఇదిగో రొయ్య ఆవకాయ విత్ భీమవరం,
<chuckles>
దీని సంగతి తర్వాత చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు ఇక్కడ వేడి వేడిగా ఉంది కాబట్టి
అసలు అడ్రస్ కూడా గూగుల్‌లో నుంచి ఎతుక్కుని మరీ వచ్చారు. నిజంగా దానికి చెప్పుకోవాలసలు.
ప్రేమకి అంతే, ఇక దూరాలు విలువలు వేరు.
హ్మ్.
ఒక్క 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు కోసి 2 గుడ్లు అలా కొట్టి ఇలా ఆమ్లెట్ వేసుకొని
అలా ఏసేదాకా కూడా మీరు ఉండట్లేదు కదా!
ఉండం ఫ్రెండ్స్. మరి అలాగే మీరు కూడా చక్కగా మీ ఇంట్లో ఈ రెసిపీని, ఎందుకంటే ఇప్పుడు చిక్కుడుకాయల సీజను, మేమంటే ఇక చెట్లు వేసాం కాబట్టి సొంతకాయలు, మీరు బయట నుంచి తెచ్చినా సరే లేదా సొంతగా వేసుకున్నా సరే ఇలాగా చక్కగా ఎండ ఉన్నప్పుడే వాటిని తుడిసి ఆరబెట్టి అని ప్రొసీజర్ అంతా అని చెప్పిద్ది. పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఏం లేదు, అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులే, కారం, చింతపండు, ఆవాలు, మెంతులు అన్నీ మేమైతే చక్కగా రోట్లో నూరాం. ఆ ఫ్లేవరే అదురుపాటుగా ఉంది, వేరే లెవెల్ ఫ్రెండ్స్. మరి అలాగే ఈలోపు మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch. Namaskar. MJ kitchen vlogs. మీరు చూస్తానండి, నేను తింటానంట.